హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చీరలో వెళ్ళిన బ్లౌజ్ కొంచెం జారుడుగా ఉన్నా లేదంటే మీకు స్టిచ్చింగ్ అనేది తొందరగా కావాలి అన్నా ఒకసారి ఇలా స్టిచ్చింగ్ చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ మీకు ఒక థర్టీ మినిట్స్లోనే blouse స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. ఫస్ట్ వచ్చేసి మనము చీరలో వెళ్ళిన బ్లౌజు ఫస్ట్ రాంగ్ సైడ్ వేసుకోవాలండి. అంటే ఉల్టా పల్టా అంటారు చూడండి, రాంగ్ సైడ్ పైన మనము ఇలా క్లాత్ని అయితే అంటించేసేసుకోవాలి. ఫస్ట్ మీరు చీరలో వెళ్ళిన బ్లౌజు రాంగ్ సైడ్ ఉందా రైట్ సైడ్ ఉందా అనేది చెక్ చేసుకొని అంటు పెట్టండి, లేదంటే మళ్ళీ బ్లౌజ్ పీస్ అనేది వేస్ట్ అయిపోతుంది. అది కూడా మన ఛానల్లో ఉందండి. అయితే ఇలా జాయింటింగ్ చేసి కుట్టడం వల్ల మనకి స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కానీ జాయింటింగ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. ఉక్స్ పట్టి కాజాపట్టి ఎదురెదురుగా ఉందో లేదో చూసుకొని జాయింటింగ్ అనేది చేసుకోవాలి. అలాగే మనకు ఇక్కడ బ్యాక్ పార్ట్ దగ్గర కూడా మనము ఫస్టే కట్ చేసేయకూడదు. ఇక్కడ నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా జాయింటింగ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని స్టిచ్చింగ్ చేసిన తర్వాతనే మీరు కంపల్సరీగా అప్పుడే కట్ చేసుకోవాలి, ఇప్పుడు కట్ చేసుకోవాలన్నట్టు. లేదంటే మీకు బ్యాక్ పార్ట్ అటు ఇటుగా అయిపోతుంది. మనము బ్యాక్ పార్ట్ మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత చుట్టూరుగా మొత్తం కూడా స్టిచ్చింగ్ అనేది చేసిన తర్వాత సైడ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసేయండి. అలాగే షోల్డర్ నుంచి సమానంగా చూసుకొని బ్యాక్ డాట్స్ అనేటివి కుట్టేసేయండి. పొడవు వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా సరిపోతుంది, త్రీ తీసుకున్నా సరిపోతుంది. అలాగే గోటు ఉన్నది అంటే ఇది ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పట్టి అనేది చూపిస్తున్నానండి. గోటు ఉన్న సైడ్ పైన సైడ్ పెట్టేసి దాన్ని ఇలా స్టిచ్చింగ్ చేసుకొని మళ్ళీ పైన సైడ్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ దానిపైనుంచి ఇంకో కుట్టు అనేది వేస్తే మనకు హెమ్మింగ్ అనేది చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనకి హెమ్మింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా ఇలా ఎదురెదురుగా పెట్టేసి మీరు జాయింటింగ్ అనేది చేసుకోవాలండి. ఒకటి తర్వాత ఒకటి జాయింటింగ్ అనేది చేసుకోకూడదు. రెండు లైనింగ్ బ్లౌజులు అలాగే మెయిన్ బ్లౌజులు కరెక్ట్గా ఉక్స్ పట్టి సైడే వస్తున్నాయో లేదో చెక్ చేసుకొని జాయింటింగ్ అనేది చేసుకోండి. ఒకటి ఒకటి చేసుకుంటే అటుది ఇటు, ఇటుది అటు అయిపోయి మళ్ళీ మీరు కుట్టు అనేది విప్పాల్సి వస్తుంది. కుట్టే కాకుండా మళ్ళీ ఆ జాయింటింగ్ చేసింది కూడా విప్పాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు జాయింటింగ్ అనేది చేసేసేయండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసేయండి. అలాగే ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర సమానంగా చూసుకోండి. షోల్డర్కి మధ్యలో ఈ రెండింటికి మధ్యలో ఇంకొక డాట్ అనేది స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఫోర్త్ పిన్ డాట్ కొందరు పెడతారు, పెట్టరు, అది మీ ఆప్షనల్ అండి. అలాగే ఇక్కడ మనకు షేప్ పట్టి అనేది స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ షేప్ పట్టి కూడా మనము జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు, ఈజీగా స్టిచ్ అయిపోతుంది అన్నట్టు. ఈ స్టిచ్చింగ్ ఎంత ఈజీ అయిపోతుందో జాయింటింగ్ చేసేటప్పుడు ఏమన్నా తారుమారు చేసామనుకోండి
బ్లౌజ్ పీస్ అనేది వేస్ట్ అయిపోతుంది. చూడండి, ఒకటి పైన సైడ్ నుంచి స్టిచ్చింగ్ అనేది చేయాలి, ఒకటేమో కింద సైడ్ నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. వేరువేరుగా స్టిచ్చింగ్ చేయకండి.
షేప్ పట్టీలు రెండు కుట్టిన తర్వాతనే ఒకటి తర్వాత ఒకటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. లేదంటే ఒకటి పైన సైడ్ నుంచి ఒకటి కింద సైడ్ నుంచి అనేది తారుమారు అయిపోతుంది. కాబట్టి కరెక్ట్గా మీరు రెండు కుట్టి సెట్ చేసుకున్న తర్వాతనే స్టిచ్చింగ్ చేసుకోండి. చూడండి, వేరే వీడియో వచ్చింది అనుకోకండి. ఆ వీడియోలో ఉక్స్ పట్టి కాజపట్టి తీసేటప్పుడు మా పాప ఫోన్ అనేది తీసుకుంది, అందుకోసం అని చెప్పేసి నేను వేరే వీడియో ఉక్స్ పట్టి కాజపట్టి అనేది చూపిస్తున్నాను.
ఇది వచ్చేసి మనకు ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి రెండు ఇంచులు ఇలా మలిపేసేసుకోండి. ఫస్ట్ మనం టూ ఫోల్డింగ్ చేసేసుకొని పైనుంచి ఒక స్టిచ్చింగ్ వేసుకోండి. దాన్ని మళ్ళీ ఇలా మలిపేసేసి ఒక స్టిచ్చింగ్ వేసామనుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా అంటే టూగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మీరు వీడియో గమనించారనుకుంటున్నానండి. మళ్ళీ ఒక కుట్టు అనేది ఇలా వేసేసుకోండి. మనకు ఉక్స్ పట్టి చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే కాజపట్టి కూడా సేమ్ అండి, అంతే. ఇలా మనము రెండుగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి క్లాత్ని. ఉక్స్ పట్టి టూ ఇంచెస్, కాజపట్టి త్రీ ఇంచెస్ తీసుకోవాలండి ఎప్పుడు కూడా. ఇక్కడ ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా మలిపేసేసి పైనుంచి ఇక్కడ చివరిన ఒక కుట్టు, మళ్ళీ కొంచెం దానికి ఒక పాదమందం డిఫరెన్స్తోని మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకు ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి కాజపట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అలాగే హ్యాండ్స్ జాయింటింగ్ అనేది కూడా ఇక్కడనే చూపిస్తున్నాను, ఈ క్లాత్ పైన చూపిస్తున్నాను. ఫస్ట్ మీ చీరలో వెళ్ళిన బ్లౌజ్ అనేది రైట్ సైడ్ అనేది వేయండి. రైట్ సైడ్ మీద మీరు లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి చివరిన ఒక కుట్టు అనేది వేసేసి మళ్ళీ ఆ కుట్టుని ఇటు అటుగా క్లాత్ అనేది వేసేసి మనకు లైనింగ్ క్లాత్ మీదనే కుట్టు అనేది పడేటట్టు ఒక కుట్టు వేసుకున్నాక తర్వాత లైనింగ్ క్లాత్ లోపలికి వేసేసి చివరన ఇంకొక కుట్టు అనేది వేసుకోండి. ఇది హెమ్మింగ్ లేకుండా హ్యాండ్స్ స్టిచ్చింగ్ అండి. హెమ్మింగ్ అనేది ఉండేది ఎట్లా ఉంటుందో నేను మళ్ళీ వీడియోలు చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి మనం లోపలికి లైనింగ్ క్లాత్ అనుకున్నాక తర్వాత మళ్ళీ మొత్తం కూడా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసుకోవాలి. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి, మళ్ళీ నేను మీకు గ్రీన్ కలర్ బ్లౌజే చూపిస్తాను, ఇప్పుడు కంటిన్యూ చేస్తానండి. మీకు హ్యాండ్స్ అలాగే కాజపట్టి ఉక్స్ పట్టి ఆ వీడియో అంటే ఆ గ్రీన్ కలర్ బ్లౌ బ్లౌజ్కి అనేది రాలేదు కాబట్టి మీకు ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను. అలాగే మీరు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇలా జాయింటింగ్ అనేది చేసేసేయండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పైన ఇలా పెట్టేసి కరెక్ట్గా ఉక్స్ పట్టి కాజపట్టి ఎదురెదురుగా ఉందో లేదో చూసుకొని ఇలా మీరు రివర్స్గా వేసేసి ఇలా కుట్టేసేయండి. ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ వరకు అయితే వీడియో వచ్చింది అన్నట్టు. అది మా పాప ఫోన్ తీసుకోవడం వల్ల నేను ఇది మొత్తం కూడా వీడియో చేయలేకపోయాను అన్నట్టు, అందుకే మీకు వేరేది మళ్ళీ చూపిస్తున్నాను క్లారిటీగా. ఇప్పుడు వచ్చేసి లోతు తీసింది ఎక్కడ సైడ్ పెట్టాలి అని చెప్పేసి చాలా వరకు చాలా కామెంట్స్ వచ్చాయి. లోతు రెండు లోతులు కూడా మనకు ఫ్రంట్ పార్ట్ సైడే రావాలి. ఇలా మీరు కుట్టిన బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వేసుకొని టూ హ్యాండ్స్ కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా మీకు లోతు ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఈ హ్యాండ్ ఇక్కడ సైడు, ఈ హ్యాండ్ ఇక్కడ సైడు కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా ఇది బిగినర్స్ కోసం చాలా క్లారిటీతో చెప్తున్నానండి వీడియో, మీకు ఈజీగా అవ్వాలి కుట్టడం అనేది. ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నాక తర్వాత ఫ్రంట్ పార్ట్ సైడు ఎక్కడ సైడ్ ఉందో అక్కడ సైడు ఒక పాదం మందం కట్ చేసేసేయండి, లోతు అనేది తీసేసుకోండి. ఇలా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఇంత క్లారిటీతో తీస్తున్నానండి, లేదంటే టూ హ్యాండ్స్ ఒకేసారి పెట్టేసి కట్ చేసేస్తాను నేను. అయితే క్లారిటీతో చెప్పమని చెప్పి కామెంట్ చేసిర్రు. ఇక్కడ నేను ఒక చిన్న కుట్టు వేసుకుంటున్నాను. జెయింటింగ్ కుట్టు అనేది పోయింది, కటింగ్ చేశాను కదండి, జెయింటింగ్ కుట్టు అనేది పోయింది కాబట్టి నేను ఇక్కడ ఒక కుట్టు అనేది చివరి నుంచి ఇలా వేసుకుంటున్నాను, ఎక్కడైతే కట్ చేసానో అక్కడ.
ఇలా వేసేసుకున్నాక తర్వాత ఇప్పుడు మనం ఇలా షోల్డర్కి మధ్యలో ఇలా పెట్టేసి ఈ మధ్యలో నుంచి ఈ చివరి వరకు ఇలా కుట్టుకుంటూ రావాలండి. మరీ లాగి పట్టకండి, కరెక్ట్గా క్లాత్ అనేది సెట్ చేస్తూ స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇలా ఒక్క పాదం మందం కానీ హాఫ్ ఇంచు కానీ చివరి సైడ్ లేకపోతే జాయింటింగ్ దగ్గర ఏమి కాదండి, వన్ ఇంచ్ మాత్రం డిఫరెన్స్ రావద్దు. చివరి సైడు జాయింటింగ్ క్లాత్ అనేది తక్కువగా ఉంటే మళ్ళీ ఇక్కడ షోల్డర్ నుండి ఈ చివరి వరకు కుట్టు అనేది వేసుకోవాలి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కుట్టు అలా వేయకూడదు. ఇక్కడ మొత్తం వేసిన తర్వాతనే మళ్ళీ ఇప్పుడు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కుట్టు అనేది వేసుకోవాలి. క్లాత్ అనేది కింద సైడు చూస్తూ జాగ్రత్తగా సెట్ చేస్తూ వేసేసేయండి. ఎప్పుడు కూడా హ్యాండ్స్ జేటింగ్ చేసేటప్పుడు లాగి పట్టకూడదండి, ఫ్రీగా వదిలేస్తూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఒక కుట్టు వేసామనుకోండి ఫినిష్ అయిపోతుంది మనకు. ఇలా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. మీకు వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను వేరే వీడియోనైనా అప్లోడ్ చేస్తాను, లేదంటే క్లారిటీ అయినా ఇస్తానండి. చూడండి మళ్ళీ ఒక హ్యాండ్ అనేది చూపిస్తున్నాను. ఈ హ్యాండ్ కూడా అంతేనండి, లోతు తీసేసాను. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉంది కదా, టూ హ్యాండ్స్కి కరెక్ట్గా లోతు అనేది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకొని ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను. ఈ క్లాత్ ఎందుకు ఉంచాను అంటే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఒకవేళ జాయింటింగ్ ఏమైనా పడుతుందేమో, ఒక వన్ ఇంచ్ డిఫరెన్స్ ఏమైనా వస్తుందేమో అనుకున్నాను, కానీ పాదమందం డిఫరెన్స్ మాత్రమే వచ్చింది అన్నట్టు. ఇలా మొత్తం కూడా కుట్టిన తర్వాత ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని కుట్టండి. కింద సైడ్ క్లాత్ వచ్చేసి బుగ్గ బుగ్గగా వచ్చేస్తుంది కాబట్టి నాకు అలానే అయింది, అందుకే కుట్టు అనేది తీసేసి మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా నీట్గా వేసేసేయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను సైడ్ జాయింటింగ్స్ అనేది చేస్తున్నాను. ఇక్కడ మీ ఆది బ్లౌజ్తో ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ షోల్డర్ నుండి చంకభాగం కుట్టు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ ఒక లాక్ అనేది చేసేసేయండి. ఫస్ట్ మనం వేసాం కదా, అక్కడ కొంచెం ఒక రఫ్ అనేది ఇచ్చేసారనుకోండి సరిపోతుంది. ఇప్పుడు కింద సైడ్ ఎలా కొలత తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకు ఉక్స్ పట్టి సైడ్ అయితే ఉక్స్ పట్టి సైడు, కాజాపట్టి సైడ్ అయితే కాజాపట్టి సైడ్ కొలత అనేది తీసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ కుట్టు ఎక్కడుందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా ఒక రఫ్ అనేది ఇచ్చారనుకోండి కరెక్ట్గా సరిపోతుంది. కరెక్ట్గా ఒక రఫ్ అనేది ఇలా ఇచ్చేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా సెట్ చేసి కుట్టండి. కరెక్ట్గా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర సమానంగా వస్తుందో లేదో చూసుకోండి. ఒకవేళ అలా సమానంగా రాకపోతే ఎలా స్టిచ్ చేయాలో అనేది నేను నెక్స్ట్ వీడియో అదే వస్తుందండి. కొందరికి హెచ్చు తగ్గులు అనేది వచ్చేస్తుంది క్లాత్ అనేది, అలాంటప్పుడు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడే చేద్దాం అనుకున్నాను కానీ ఇక్కడ మనకు వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను ఆ వీడియో అనేది చేయలేదు. ఇందులోనే ఇలా ఒక రెండు మూడు కుట్లు వేసుకుంటే సరిపోతుంది. పాదమందం డిఫరెన్స్తో వేయండి, కరెక్ట్గా సమానంగా వస్తాయండి.
ఎప్పుడు కూడా మీరు పాదం మందం డిఫరెన్స్తోనే వేయాలి సైడ్ జాయింటింగ్స్ అనేటివి, అప్పుడు మనకు కరెక్ట్గా సమానంగా వస్తాయి. ఒక మూడు లేదా నాలుగు కుట్లు వేసుకొని సైడ్కున్న క్లాత్ ఎక్స్ట్రాది మొత్తం కాకుండా కొంచెం చివరి సైడ్ కట్ చేస్తే సరిపోతుంది. ఇంకొంచెం ఉంచేసేయండి అలానే. అలాగే జిగ్జాగ్ కుట్టు అనేది ఎలా వేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మనకు నార్మల్ మిషన్తోనే జస్ట్ ఇలా అన్నాం అనుకోండి, జిగ్జాగ్ కుట్టు అనేది వచ్చేస్తుంది. చాలా ఈజీగా వేసుకోవచ్చు చూడండి. ఇలా అంత పర్ఫెక్ట్గా రాకపోయినా కొంచెం మంచిగానే వస్తుంది. మీరు నెమ్మదిగా స్లోగా వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. మొత్తానికైతే మనకు బ్లౌజ్ రెడీ అయిపోయింది. మీరు అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా మనకు వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.